హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు దొండకాయ కొబ్బరికాయతో కాంబినేషన్ కర్రీ ఎలా చేయాలో నేనైతే చూపించాలనుకుంటున్నానండి. మరి చూపించే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. ముందుగా గ్యాస్ మీద ఒక కళాయి ఒకటి పెట్టుకుని అందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అందులో రెండు చిన్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని అందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసేసుకుని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని మగ్గబెట్టుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు కారం, అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఒక మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలండి. మొత్తం అంతా కూడా అడుగు నుంచి కింద వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ముందుగానే కూర తీసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసేసుకున్నాను. ఇదంతా వేసేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని, నేను గుళ్ళన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ గుళ్ళు కూడా వేసేసుకుని మరొక రెండు నిమిషాలు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి దొండకాయ కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ కదా, రెండు నిమిషాలు చేసుకుని దొండకాయ కొబ్బరి కర్రీ. మరి మీరు ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.